ನಮಸ್ತೆ ರೋಶನ್ ಪಂಡದ್ ಬಾತಿರಕಾ ಸುಜಾತ ಅದೇ ಮೇಡಮ್ ಇಂಕೊಂಜಿ ವಿಡಿಯೋ ಬರ್ತಾನೆ ವಾಟ್ಸ್ಆಪ್ ಫೇಸ್ಬುಕ್ ಮತ್ತ ಬರೋದು ಅವು ದೈವದ ನೃತ್ಯ ನಲ್ತಿದಿನ ಒಂಜಿ ದಿನದ ಕಾರ್ಯಕ್ರಮ

కొంచెం తుళునారద ఆచార సంస్కృతి విచార గొప్పది తెరి నకులు నిఖులు ఇంజన్ బావి కులదారు బగ ఇని ఏత్ జన సోషల్ మీడియా ఈ జన బొబ్బెబుల దైవారాధన ఒరిపులే అయికు మక్కరపడే అవును మనోరంజన కాదు మేడం నికులు ఈ నకులు నికులు బావితే ఆకులు గుతు ముకులు గుతు బండ ఈత సంఘటనలు కేసు అంత జనతా గల మిత్తు గట్ట దకులు బలు కట్ దైవ నృత్యం

మస్తు జనా మాత వాట్సప్ గ్రూపుడు మాత బరు మేడం యానందేణ మ్యూజిక్ టెంబర్ బ మీరు సాన్ల అవ దైవ దొట్టి ఉంజి శిస్త పంపిన ఇద్దా వ్యక్తిగా అవును సీనియర్ హిరియకులు ఎంగులు అర ప్రాయో ఇల్లియా బుద్ధి మనపిన ప్రయాడు ఇంచిన ఫీతినిపిన బేలా మనపిన వాచిక అవుడు నికుల్లో ఉంచి కార్యక్రమం ఆయోజకర్ నికుల్లా ఉంచి ఉంచి పోదు ఉంటావునా తవీను మాత క్లా పొట్టి తాటి పొట్టింది ఎంచిన దొంబరట సైకిల్ సైకిల్ బ్యాలెన్స్ ఆపినల్పా క్లా పొట్టదు నాచిక లాభ ఉంజు ఆనమ్ దైవ దవేశ భతిలోక మంత ఉండు పెరిచి కట్టుంది వేదిక దేతరుడు ఏర్లో ఉంచి హిరియాకులు పోతు ఉంటదు జరుపండి హేసిగా అవులా జాగ ఎంచిన జారందయ రాజందయ ఉప్పున జారంధయ దేవస్థానం ఉప్పునకు అయితాల్ ಅವ ಮೇಡಮ್ ಎಂದು ಆತಿನ ಮಾತ್ರ ಮುಲ್ಪ ಆತುದು ಮೇಡಮ್ ಬೊಕ ಒಲ್ಪ ಆತಿನಿ ಅವ ಎಂಕಲ್ನ ಆತ್ ಹಾಲ್ಡ್ ಹಾಲ್ಡ್ ಒಲ್ಪ ಹಾಲ್ ಉಂದು ಆತಿನಿ ಅವ ಒಲ್ಪ ಎಂಕಲ್ನ ಒಂಜಿ ಈ ಆಡಿಡ್ ಒಂಜಿ ಹಾಲ್ ಪಂಡ ನಮ್ಮ ಪ್ರೋಗ್ರಾಮ್ ಒಂದು ಮಂತ್ ಇತ್ತತೆ ಕಾರ್ಯಕ್ರಮ ಏರ್ ಮಂದಿನ ಏರ್ ನತ್ತ ಮೈನ್ ಏರ್ ನಮ್ಮ ಎಂಕಲ್ನ ಟೀಮ್ ಅಪ್ಪನ ಟೀಮ್ ಯಾನ ಇರೆಗೆ ಮಿತ್ತ ಮೆಲ್ಡ ಪಂತ ಪಾತೆರ್ ಇರೆಗೆ ಪಾತೆ ಇರ್ಪ ಯಾನ ಇರೆ ನಂಬರ್ ಎಂಕಲ್ಗೆ ದಲ್ಲ ವಿಡಿಯೋ ದಲ್ಲ ಉಂಡತೆ ನಿ ಪಿದೇ ದಕಲ್ ಕೊರ್ತಿನ ಅತ್ತ ನಿಗಲ ಇತ್ತಿನ ಬೆಲೆ ಕೊರ್ತಿನ ಒಂದು ವಿಡಿಯೋ அபார துநாடு சம்ஸ்கிருக்கு அபச்சார ஆத்தணும் ஆட்டி நஞ்சு தீனா துள்நாடு சம்ஸ்கிருத்த காரியக்கிரமாடு மரிய திப்புலக மந்த பாடியாருடா ஒன் திரிப்பாலே முகிப்புக்கா சாணி மாத்திர